నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ ఝాన్సీ రాణి.
గురుగారు, జులై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో తెలియజేయండి. అందులో మొదటిదైన మేషరాశి గురించి చెప్పండి.
ఈ జూలై నెలలో మొట్టమొదటగా గోచార రీత్యా మెయిన్ గ్రహాలు ఎక్కడున్నాయో మనం చూసుకున్నట్లయితే రాహు కుంభరాశిలో, ఆ తర్వాత కేతువు సింహరాశిలో, కుజుడు కూడా సింహరాశిలో, గురుడు మిథున రాశిలో, శని మీనరాశిలో, ఆ తర్వాత శుక్రుడు చక్కగా వృషభ రాశికి వస్తున్నాడు, బుధుడు కర్కాటక రాశి సంచారము, రవి మిథున రాశి సంచారం, ఈ రకంగా గ్రహస్థితి ఉంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క విధంగా ఈ విధంగా ఫలితాలు వస్తాయి. మొట్టమొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని క్రొత్తగా జరుగుతుంది.
ఓకే.
దానివలన ఆదాయాలు విపరీతంగా వస్తాయి, మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి ఏలినాటి శని కాబట్టి. అయితే నిద్ర లేకుండా కష్టపడతారు వీళ్ళు, ఉద్యోగం మీద ఉద్యోగం అనమాట, డబల్ డబల్ ఉద్యోగాలు.
ఓకే.
ఆ తర్వాత మెస్మరిజం పవర్ విపరీతంగా పెరిగిపోతుంది. వీళ్ళు ఏది చెబితే అది అవతల వాళ్ళు చేసేయాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో మానేది ఉండదన్నమాట. వీళ్ళ మాట కుటుంబంలో కానీ బయట కానీ అంతా కూడా చెల్లుబాటు అవుతూ ఉంటుంది. లాస్ట్ మంత్ కంటే కూడా ఈ నెల అధికంగా వీళ్ళకి ఆదాయం పెరగడము, అదేవిధంగా ఫారెన్ టూర్స్ వేస్తారు వీళ్ళు, విదేశాలకు వెళ్ళడము, సరదాగా విహారయాత్రలాగా వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా చేస్తారు.
ఓకే.
అండ్ నెక్స్ట్ వీళ్ళు ఎంత ధైర్యస్తులంటే, మొన్న మనకి ఇప్పుడు గౌహతి ఈశాన్య సైడు అస్సాం స్టేట్కి వెళ్ళి ఒక అమ్మాయి చంపేసింది వాళ్ళ భర్తని.
అవును గురుగారు.
అయినా సరే ఎవరైనా అయితే భయపడతారు, వీళ్ళు భయపడరు అనమాట. ఆ గౌహతి సిటీకే పోతారు, అటు సైడే యాత్రలు వెళ్తారు. ఎందుకంటే పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అంతమందిని చంపేస్తే మనం ఏమనుకుంటాం, ఇక్కడుండి ఒక సంవత్సరం దాకా ఎవరు వెళ్ళరు అనుకున్నామా?
ఓకే. అవును గురుగారు.
రెండో రోజున మూడో రోజున తాళ్లపూడి అని రాజమండ్రి పక్కనే ఉంది కొవ్వూరు దగ్గర, అక్కడ మనకు తెలిసిన వాళ్ళే బోల్డు మంది వెళ్ళారు రోజు మూడో రోజు నుంచే.
ఓకే.
అంటే భయపడరు జనం. అందులో ఈ మేషరాశి వాళ్ళు ధైర్య దిట్ట అనమాట.
ఓకే గురుగారు.
కాబట్టి వీళ్ళు బంగారాలు బాగా కొంటారు. రేటు 1,00,000 రూపాయలు కాదు, గోల్డ్ షాప్ వాళ్ళు 1,50,000 పెట్టుకున్నా సరే don't care అని కొని పడేస్తారనమాట. సో డబ్బులు ఉండాలి అంతే, ఉంటే అసలు ఆగమన్నమాట వీళ్ళ దగ్గర.
ఓకే.
ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారు ప్రేమ వ్యవహారాల్లో చాలా ఫాస్ట్గా ఉంటారు. ఈ యొక్క గురుడు మిథున రాశిలో సంచారం వలన ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అవుతాయి. ఎన్నో సంవత్సరాలుగా ప్రేమను వ్యక్తం చేయలేకపోతున్నటువంటి వాళ్ళు, ఎన్నో సంవత్సరాలు ఇదివరకు ప్రేమ ఎన్ని రోజులు పట్టేది అనుకుంటున్నావు? ఎల్కేజీలో స్టార్ట్ చేస్తే 10th class final ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఒక చిట్టి ఇచ్చేవాడు వాడు.
ఓకే గురుగారు.
ఒక 20 years back ఎలా వచ్చింది? థర్డ్ క్లాస్ కూడా కాదనమాట, సెకండ్ క్లాస్ వాడే చిట్టి ఇస్తున్నాడు. ఏమిట్రా అని టీచర్లు సస్పెండ్ చేయబోతుంటే ఏమిట్రా ఇది అని అంటే, మా నాన్న నాకు ఇచ్చి చేస్తానన్నాడు, అందుకని నేను ముందే ఇచ్చేస్తున్నాను అన్నాడు. తప్పు లేదనమాట. కాబట్టి పేరెంట్స్ బ్రాటప్. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు ఇప్పుడు వీళ్ళు చాలా డేరింగ్గా ప్రేమ వ్యవహారాల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అండ్ ఈ యొక్క రైతుల దగ్గరకు వచ్చేసరికి రైతులు కూడా బ్రాహ్మణంగా చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చిపడేస్తారు. అసలు ఈ విచిత్రం ఏమిటంటే మామూలు కాలంలో రైతు పాపం ఎవరు లవ్ చేసినా రైతులు లవ్ చేయరు. ఎందుకంటే ఎంతసేపు పాపం పొలం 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 అని అర్ధరాత్రి పొలంకి వెళ్ళి చూడాలా, నీరు పెట్టాలా, ఇవన్నీ కూడా. అలాంటిది ఈ జూలై నెలలో అందరు రైతులందరూ మాతో ఆల్ ఇండియాలో ఉన్న రైతులందరూ కూడా లవ్లో పడిపోతారనమాట. ఇది చదువుకున్న వాళ్ళు తగ్గుతారు, ఇప్పుడు రైతులు పడిపోతారు, రైతులు పిల్లలు పడరు మళ్ళీ. సో ఇది రాహు యొక్క ఎఫెక్ట్ అనమాట. సో ఈ విధంగా ఈ ఏమండి మాకు ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రావట్లేదండి అని ఒక బ్యాచ్ ఉంటుంది. ఈ దేశం నిండా అందరూ బతుకుతుంటే వీడు ఉద్యోగం రావట్లేదంటాడు, పక్కనే ఉంటుంది ఉద్యోగం. ఉద్యోగం ఎందుకు ఉండదు, ఎంతో కొంత జీతం అని దూరాలి. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఏదో ఎంటర్టైన్మెంట్ లాగా ఉంది రాశి ఫలాలు, బట్ మాకు వీళ్ళకి ఎలా చెప్పాలంటే మనం అబ్బా మీరు కోటీశ్వరులు అయిపోతారు, అబ్బా మీరు దుప్పటి కప్పుకొని పడుకుంటే కోట్లు మీకు సూట్ కేసులో లక్ష్మీదేవి పట్టుకొచ్చేస్తుంది, అబ్బా ఎవడో చెప్పాడని లక్ష్మీదేవి పూజ పసుపు కుంకుమ వేసేస్తే నీకు కోట్లు వస్తాయని చెప్పాలా.
ఓకే.
అరే దుప్పటి లేచి పని చేయి, 10,000 ఇచ్చినా పర్లేదు పక్కన పని చేయి అని మనం చెప్పామనుకో రుచించదనమాట. సో ఇలా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా ఉద్యోగాల్లో చేరిపోవాలా.
ఓకే
ఈ విధంగా పట్టుకున్నదల్లా బంగారంలాగా ఈ యొక్క మేషరాశి వారికి ఉందమ్మ.
గురుగారు, మరి మేషరాశి వారికి ఉద్యోగరీత్యా ఎలా ఉందో చెప్పారు, వ్యాపార రీత్యా ఎలా ఉండబోతుంది?
వ్యాపారాలు మెస్మరైజింగ్ పవర్ అని చెప్పాను కదా. ఉప్పు కోసం వచ్చాడనుకో పప్పు అమ్ముతాడు, ఉప్పు లేదు పప్పు తీసుకో అంటాడు.
ఓకే. ఓకే.
అదే కావటం ఆయన టెక్నిక్.
ఓకే.
సో డెఫినెట్గా బిజినెస్లో ఎరగదీసేస్తారు. డిపార్ట్మెంటల్ స్టోర్స్, తర్వాత బట్టల వ్యాపారాలు, నీకు బట్టలు అంతా కూడా కన్సెషన్ ఇస్తామండి అంటారు కదా.
అవును.
మాకు చందనా బ్రదర్స్ మా ఫ్రెండ్లదే అనమాట అది, రాజమండ్రిలో మేము చిన్నప్పుడు స్టూడెంట్స్గా కూర్చునేవాళ్ళం. కన్సెషన్ ఇచ్చేటప్పుడు పాత రేట్ బిల్స్ ఇలా తీసేస్తూ ఉంటారు, ఏంటిది అని నేను చూసేవాడిని. అంటే మా వాళ్ళు కరెక్ట్గా చేస్తారు చందనా బ్రదర్స్, మిగతా బిజినెస్లు అన్నీ నాకు తెలుసు కాబట్టి తెలుసు. వాళ్ళు ఏంటంటే ఈ పాత బిల్ తీసేస్తారు. ఇప్పుడు రేటు మా 500 రూపాయలు అనుకో, దాని మీద 1000 రూపాయలు పెట్టేస్తారు, పెట్టేసి 500 కన్సెషన్ అంటారనమాట. అందువలన ఏమి ప్రజలకి ఏం తక్కువ ఉండదు ఇప్పుడు.
అవును గురుగారు.
సో ఈ విధంగా వ్యాపారాలు కొత్త కొత్త టెక్నాలజీస్తో కొత్త కొత్త టెక్నిక్స్తో ముందుకు దూసుకెళ్ళిపోతారనమాట. టీ స్టాల్ పెడితే ఎంత వస్తుంది? రోజుకు 3000 వస్తుంది. టీ స్టాల్ పెట్టరా భయ్ అని నేను చెప్పాను అనుకో, ఏంటయా నువ్వేం గురువి టీ స్టాల్ అని ఎలాంటి బిజినెస్ చెప్తున్నావు, సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టని చెప్పాలి. వాడి జేబులో 10 రూపాయలు ఉండవు, సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతారనమాట. పెట్టినా కూడా సాఫ్ట్వేర్ కొత్త ప్రాజెక్ట్స్ ఇప్పుడు వస్తాయి, పెట్టుకోవచ్చు.
అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు. ఓకే గురుగారు, మరి మేషరాశిలోని అంటే విమానయానం అంటే విదేశీయానం కోసం ప్రయత్నించే వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటారు?
వెళ్ళిపోతారు అంతే, ఫారెన్ వెళ్ళిపోవడమే, సక్సెస్ అడ్డు లేదనమాట.
ఓకే, అంటే ఎటు చూసినా సక్సెస్ వీళ్ళకి.
ఏలినాటి శని అంటే ఏంటి? దేశ బహిష్కరణ శిక్ష అంటాం ఇంతకుముందు. రాజుగారు ఏం చేస్తారు? ఊరేసేయండి రా ఇంటికి అంటారు. లేదు ఈ దేశాన్ని వదిలేసి 14 సంవత్సరాలు రాకంటారు. ఈ ఇప్పుడు ఎన్ఆర్ఐలు వీళ్ళంతా దేశాలు వెళ్తున్నారు. అదంతా ఏంటనుకుంటున్నావు?
అవును.
ఏలినాటి శని అంటే వాళ్ళు పాపం వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ సొంత ఊర్లో లేకుండా వేరే ఊర్లో నానా కష్టాలు పడి ఇవన్నీ చేస్తున్నారు. అదంతా ఏంటనుకుంటున్నావు? ఏలినాటి శని ప్రభావం, దేశ బహిష్కరణ శిక్ష అంటారు దాన్ని.
ఓకే గురుగారు.
కాబట్టి పాపం వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారనుకుంటున్నావా? హ్యాపీగా ఉండరు. కాబట్టి విమానయానాలు వద్దంటే శనీశ్వరుడు రా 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 అంటాడు అనమాట. ఆ ఏరోప్లేన్ మొన్న చూసావా కూలిపోయింది లండన్ నుంచి గిండన్ నుంచి.
అవును గురుగారు.
అంతే మరి, ధైర్యం చేయాలంతే.
అవును గురుగారు.
ఒక పిట్ట వచ్చి, ఒక కాకి వచ్చి, ఒక గ్రద్ద వచ్చి, ఒక దాని మీద ఉన్న ఒక ఇంజిన్ పేలిపోతుంది. So life is risk. దీంట్లో ఆలోచిస్తూ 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 కూర్చోరు.
ఓకే గురుగారు.
మేష రాశి వాళ్ళు అంటే dare and dashing, do or die, ఉంటే ఉంటాం పోతే పోతామని ఎక్కేస్తారంతే విమానాలు.
ఓకే గురుగారు. మరి మేషరాశి వారు ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి, వాటి గురించి క్లియర్గా వివరించండి.
ఇప్పుడు మేషరాశి వారికి చక్కగా అందంగా తయారయ్యి ఉండాలనుకో, తిలోత్తమ సాధన చేసుకోవాలి. అంటే అప్సరస సాధన, రంభ ఊర్వశి మేనక అంటాం చూడు, అలా అప్పుడు ఈ తిలోత్తమ మంత్రం చేత అందరూ నీలాగా అందగత్తలు అయిపోతారనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు 8 గంటలకి దానం చేయాలి. తర్వాత రావి చెట్టు, ఇది రావి చెట్టు కదా అనుకుంటాం మనం, అది దేవతా వృక్షం. దానికి దండం పెట్టుకోవాలా, నీళ్లు పోయాలా, దాని చుట్టూ ప్రదక్షిణాలు 108 ప్రదక్షిణాలు ఓం శనైశ్చరాయ నమః అంటూ చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఆ తర్వాత దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఇంట్లో వాళ్ళు జరిపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మ.
ఓకే గురుగారు, మేషరాశికి సంబంధించి రాశి ఫలాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.